ద్వారా ఆదాయం వస్తుంది. జనం ఎట్టా చస్తే మాకేంది?
హ్మ్.
చచ్చినప్పుడు సానుభూతి, ఆ పైన పరామర్శ, అప్పుడప్పుడు పరిహారాలు చాలు.
హ్మ్. హ్మ్.
That's it మా డ్యూటీ.
హ్మ్.
జనానికే కదా మేము ఈ డబ్బులు ఖర్చు పెడుతుంది అంటారు వాళ్ళు.
అవును.
అది జరుగుతుంది.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, మొన్న ఘటనలో ప్రైవేట్ బస్సు దానికి ఓకే సార్, రకరకాల అన్ని వాళ్ళు ఉల్లంఘించారు, ఏదో చెప్పుకొచ్చారు, మొత్తం మార్పులు చేర్పులు చేశారు. ఇదేమో ఇక్కడ ఆర్టీసీ బస్సు, అక్కడ ఇక్కడ కొట్టేసింది టిప్పరు. ఓకే, ఇక్కడ ఆర్టీసీ బస్సుని ఏమనలేం, అక్కడ ఆర్టీసీ బస్సును అంత స్పీడ్ గా కూడా వెళ్ళం. ఎదురుగా వచ్చిన లారీ అయితే కొట్టేసింది. ఇక్కడ చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడ ఓన్లీ మద్యమే కారణంగా చూడాలా, జాతీయ రహదారుల మీద ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరగడం, దీన్ని కంట్రోల్ చేసే విషయంలో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
అంటే వీళ్ళు కంట్రోల్ చెయ్యాలన్న ఉద్దేశం ఉందా అనేదే డౌట్ నేను అంటోంది. అదే ఇవాళ ఇవాళ మూడు ఇన్సిడెంట్స్ జరిగింది, మూడు బస్సులు ప్రమాదాలు ఇవాళ పొద్దున్నే పొద్దున్నే లేవగానే ప్రమాదాలు.
ఉమ్. అవును. ఉమ్, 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 ఉమ్,
నిన్న మా ఫ్రెండ్ ఒకళ్ళు వేరే ఊరు వెళ్తా రాత్రి నిద్రపోతే ఒట్టని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్. అదే భయం, క్షేమంగా వెళ్తామా లేదని భయం.
ఎందుకు అన్న అంటే ఇవన్నీ చూడగానే వణుకు పుడుతుంది. ఇంకో డ్రైవర్ ఏమో నూట యాభై కిలోమీటర్ల స్పీడ్లో పోతున్నాడు.
అవును, అసలు ముందు బస్సు ఎక్కడానికే భయం వేస్తుంది సార్, ఇంకా తర్వాత నిద్రపోవడం, ముందు బస్సు ఎక్కడానికే భయం వేస్తుంది.
అది అంతే.
ఉమ్,
కాబట్టి ఇక్కడ సమస్య ఆ రేంజ్లో ఉంది, పరిష్కారం ఆల్టర్నేటివ్ లేదు.
ఉమ్,
ట్రైన్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఈ బస్సులు ఎక్కడ మానేస్తారు.
ఉమ్.
ట్రైన్స్ అందుబాటులో లేవు కాబట్టి ఎక్కుతున్నారు సచ్చినట్టు.
అవును,
ఇంకోటి బస్సులు వచ్చేటప్పుడు మన మన ఏరియాల్లో ఆపుతాయి కాబట్టి ఎక్కుతున్నారు అంతే.
అంతే కదా. అవును అవును అవును. ఉమ్, ఉమ్.
లేకపోతే ఇంత డబ్బులు పెట్టి ఎందుకు తగలేయాలి వీళ్ళకి?
అంటే పైగా అప్పటికప్పుడు జర్నీ చేయాలంటే బస్సు ఒకటే మార్గం, ట్రైన్ అప్పటికప్పుడు చేయలేం.
అది అదే కదా,
అది జనరల్ బోగి ఎక్కి చేసే పరిస్థితి లేనప్పుడు ఖచ్చితంగా బస్సే ఆశ్రయిస్తారు ఎవరైనా.
అదే అనేది.
ఇలా ఇలా ప్రమా పైగా ఒకటి సార్, ఇప్పుడు జాతీయ రహదారులు కూడా ఎంత ముందులో లేవు ఒక రకంగా. ఆ ఈ గత రెండు మూడేళ్ళు, ఈ టర్మ్ నాలుగైదేళ్ళు చూస్తే చాలా బాగున్నాయని చెప్పాలి.